కలుగును గాక. ఫిలిష్తీయులు దేవుని మందసాన్ని పట్టుకొని అష్డోదుకి వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళు అష్డోదులో ఒక గుడి ఉంది. ఆ గుడి పేరు, ఆ గుడిలో ఒక దేవత ఉంది. ఆ దేవత పేరు దాగోను. అయితే ఇంట్లో పట్టుకోవడం ఎందుకో, యేసు ప్రభు తర్వాత మందసం కదా, అయితే ఈ మందసం మనకెందుకు, దేవుని మందసం ఇంట్లో వద్దు, ఈ గుళ్ళోని పెడదామని చెప్పేసి గుళ్ళోని పెడుతూ ఉంటారు. ఆ గుళ్ళోని పెట్టి తెల్లవారు చూస్తే ఆ దాగోనంట యెహోవా మందసం ఎదుట నేలను బోర్లా పడి ఉంది. తెల్లవారు చూసరికి దాగోను తాలూకు దేవత తాలూకు విగ్రహము ఆ మందసం ఎదుట బోర్లా పడి దండం పెట్టినట్టుగా ఉంది. అరే సరే, ఎందుకు ఇలా పడిపోయింది తెలిసి మళ్ళీ వాటి స్థలంలో వాటిని మళ్ళా ఉంచారు. మర్నాడు ఉదయాన్ని మళ్ళా చూడడానికి వచ్చారనమాట. ఎలా ఉన్నారు పూజ చేద్దాం అనుకుని వస్తే అప్పుడు ఆ దాగోను తాలూకా తలయు రెండు అరచేతులను తెగబడి గడప యొద్ద పడి ఉండెను. తల రెండు ముక్కలైపోయింది, రెండు అరచేతులు కూడా తెగవేయబడ్డాయి. అంటే తల చేతులు లేవు, ముండ మాత్రమే ఉంది ఆ తల యొక్క విగ్రహాన్ని. దాన్ని చూసి వాళ్ళు మిక్కిలి భయపడుతూ ఉండేవారు. అదేంటి మరి అప్పటి నుంచి ఆ దాగోను గుడి యొక్క గడపను మరి ఆ యొక్క ఫిలిస్తీన్లు తొక్కలేదు. అమ్మో ఈ దేవత బలం చాలలేదేంటో, మరి ఆ ఇశ్రాయేలు దేవుడు మనసు, ఇశ్రాయేలు దేవుడు ఈ యొక్క దేవత తాలూకు తలను మరి చేతులను వేరుపరిచాడు అనేసి ఆ విగ్రహం తాలూకు తలను వేరుపరిచాడని భయపట్టుకుంటూ ఉన్నారు. అయితే అష్డోదులో దేవుని మనసు ఉన్నప్పుడు వాళ్ళందరికీ దేవుడు ఒక రకమైనటువంటి వ్యాధి కలుగు చేశాడు. అది గడ్డల వ్యాధి. గడ్డలతో ముత్తాడు అనమాట. చంకల్లో గడ్డలు, ఒళ్ళంతా గడ్డలు, శరీరం అంతా గడ్డలు, నెత్తి మీద గడ్డలు, ఇలాగ గడ్డలు గడ్డలతో భయపడుతూ బాధపడుతూ చనిపోతూ ఉంటే వాళ్ళు ఏంటి ఇక్కడ మనం ఉండకూడదని చెప్పేసి దాన్ని పట్టుకొని వెళ్ళిపోయి దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళి గాతు పట్టణం వైపు పంపించారు. గాతు పట్టణం అందుకు వారు ఇశ్రాయేలు దేవుని మందసమును ఎక్కడ నుండి గాతు పట్టణం పంపడని చెప్పగా జనులు ఇశ్రాయేలు మందసమును అక్కడ నుండి గాతునకు మోసుకుని వెళ్ళిపోయారు. అయితే యెహోవా హస్తము ఆ గాతు పెద్దలకును పిన్నలకును రహస్య స్థలాలలో గడ్డను లేపాడు. అంటే అష్డోదులో ఉన్న ప్రజలు, అష్డోదులో ఉన్న ప్రజలకు, గాతు పట్టణంలో ఉన్నప్పుడు గాతు పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా అక్కడ కూడా గడ్డలతో దేవుడు మొత్తాడు. ఎప్పుడైతే ఇలా మొత్తాడమో ఇశ్రాయేలు దేవుడు మనల్ని చంపేస్తున్నాడు అని చెప్పేసి మనం దీన్ని ఏం చేద్దాం అని చెప్పేసి ఫిలిస్తీన్లను పెద్దలందరినీ కూడా ఒకసారి పిలిపించి మాట్లాడడం మొదలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే దేవుని మందసము దానికి పరిచర్య ఎవరు చేయాలి, వాళ్ళు చేయాలి. ఎక్కడ పెట్టాలి అక్కడ పెట్టాలి. వాళ్ళు దేవుని మందసం పట్టుబడిందని చెప్పేసి వాళ్ళు అన్ని దేశాలకు తీసుకుని వస్తే ఈ పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఈరోజు ఇదే అందుకే దేవుని వాక్యాన్ని ఎవరికైనా ఇచ్చేటప్పుడు వాళ్ళు భయపడుతూ, అమ్మో మా ఇంట్లో ఆ అగ్నిలాంటి దేవుడు, కొండంత దేవుడు మా ఇంట్లో ఈ వాక్యం వద్దు అని భయపడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు దాగోను లాంటి ప్రజలు, లేదంటే వాళ్ళు అష్డోదు లాంటి ప్రజలు, వాళ్ళు గాతోలు గాతు లాంటి ప్రజలై ఉంటారు. అందుకే వాళ్ళు భయపడతారు. కానీ నేడు యెహోవా హస్తం అందరి మీద కూడా కావాలి, ఆయనకు రక్షణ కావాలని దేవుడు మరి కోరుకొని అందరి కొరకు ప్రాణం పెట్టాడు. కాబట్టి అందరి గృహాల్లో ఆయన యొక్క వాక్యం ఉండాలి, ఆయన జీవ గ్రంథం ఉండాలి, దేవుని మాటలు ఉండాలి. అప్పుడే వాళ్ళకి ఆశీర్వాదము. అయితే ఆ దినాల్లో ఏ దేశం ఏ పట్టణానికి వెళ్తే ఆ పట్టణంలో నశించిపోతూ ఉన్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి 5 పట్టణాల తాలూకు సర్దారులు పిలిచి, వాళ్ళు ఒక యాజకులను పిలిచి మనం దీని కొరకు ఏం చేయాలనుకున్నప్పుడు, మరేం లేదయ్యా, 5 పట్టణాల తాలూకు లెక్కలు ఏంటంటే 5 బంగారు గడ్డల రూపంలో బంగారాన్ని తీసుకొచ్చి తయారు చేసి 5 బంగారు పందికొక్కులను చెల్లించండి దేవుడికి, వెళ్ళిపోతాడు. ఎందుకంటే మీరెందుకు మీ హృదయాలు కఠినపరుచుకుంటున్నారు అని ఆ రోజు ఐగుప్తు దేశంలో ఫరో రాజు వాళ్ళ హృదయాన్ని కఠినపరుచుకోబట్టే కదా ఆ దేశం అంతా నాశనం అయిపోయింది. ఈరోజు మీరు ఎందుకు కఠినపరుచుకుంటున్నారని చెప్పేసి అక్కడ ఫిలిష్తీయులో ఉన్నటువంటి అన్య యాజకులు చెప్పినప్పుడు ఆ బంగారు పందికొక్కులు లేదంటే బంగారు గడ్డలు రూపంలో ఇవన్నీ బంగారంతో తయారు చేసి ఒక కొత్త బండి చేయించి ఆ కొత్త బండి మీద మందసాన్ని పెట్టి బంగారు గడ్డలను పెట్టి వదిలేశారు. వదిలేస్తే అది అలాగపోయి బెత్షెమెషు అనే వారి పొలంలోనికి వెళ్ళిపోయింది. అయితే ఇది దేవుడే చేశాడని వారు గమనించారు. ఆ బెత్షెమెషు పొలంలో చూడగా ఆ బెత్షెమెషు పొలంలో తమ గోధుమలను కోస్తూ ఉన్నారు. ఆ యొక్క పొలంలో కొంతమంది, అరే మన మందసం వచ్చిందని చెప్పేసి దాన్ని తీసుకుని వచ్చి ఆ బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు బలిగా అర్పించారు. తర్వాత ఇదంతా చూస్తూ ఉన్నారు ఫిలిష్తీయులు 5 సర్దారులు. చూసి అప్పుడు వాళ్ళు ఇది దేవుడి పనే కానీ ఇది మనుషుల పని, మన దగ్గర ఉండకూడదని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. అయితే ఈ రకంగా వీళ్ళందరూ కూడా లెక్క చొప్పున ఎప్పుడైతే ఈ బెత్షెమెషు వారు యెహోవా మందసాన్ని పొరపాటును తెరిచి చూశారు, లోపల ఏమున్నాయి అని మందసం లోపలని ఈ బంగారు గడ్డలు పెట్టారే. అయితే ఎప్పుడైతే చూశాడో దేవుడు అక్కడ మొత్తి మొత్తి పాపము ఆ యొక్క అష్డోదు ఆ బెత్షెమెషు పట్టణం వారందరూ కూడా 50,000 మందిని దేవుడు మొత్తాడు. ఎందుకంటే దాన్ని చూడడానికి లేదు, ముట్టుకోవడానికి లేదు, ఎత్తుకోవడానికి లేదు. దేవుని మందసము దేవుని పని లేవీలకు అప్పగించాడు. లేవీల వంశంలో అంటే అహరోను కుటుంబానికి అప్పగించాడు. వాళ్ళు మాత్రమే దాన్ని చూడాలి, వాళ్ళు మాత్రమే యాజక ధర్మం చేయాలి. ఈరోజు ఎవరికి పెడితే వాళ్ళు చేస్తే దేవుని తరపు శాపము ఆ వాళ్ళని బట్టి వాళ్ళ కుటుంబాల మీదకి, వాళ్ళ యొక్క దేశం మీదకి వస్తూ ఉంటుంది. కాబట్టి వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే, అయ్యా మరి మేము పొరపాటు చేస్తామని చెప్పి ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు.
ఈ వర్తమానం తెచ్చి మరి ఈ వర్తమానము ఇక్కడ అయ్యా ఫిలిష్తీయులు యెహోవా మందసం మరలా తీసుకుని వచ్చిరి, మీరు వచ్చి మీ దాపును దీన్ని తీసుకుని పోవాలని వర్తమానం పంపిరి. 50,000 మంది 50,070 మందిని మొత్తిన యెహోవా గొప్ప దెబ్బతో అనేకులను మొత్తగా జనులు దుఃఖాక్రాంతులైరి. అప్పుడు బెత్షెమెషు వారు పరిశుద్ధ దేవుడు యెహోవా సన్నిధిని ఎవరు నిలవగలరు, మన యొద్ద నుండి ఆయన ఎవరి యొద్దకు పోవాలని చెప్పి కిర్యతీరు కాపురస్తులకు దూతలను పంపి ఫిలిష్తీయులు యెహోవా మందసం మరలా తీసుకుని వచ్చిరి, మీరు వచ్చి దాపునకు దానిని తీసుకుని పోవాలని వర్తమానము పంపి వర్తమానం పంపించారు. తీసుకెళ్ళండి అయ్యా, మాకెందుకు, ఇంతమంది మేము చనిపోతున్నాము అనేసి అనుకుని ఉన్నారు. అయితే ఈ మాట సమూయేలు గారికి విషయం తెలిసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ యెహోవాను అనుసరించి దుఃఖించుచుండగా, ఆయన దుఃఖించుచుండగా ఇశ్రాయేలుతో సమూయేలు అంటున్నాడు, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దను మీరు మళ్ళుకొనిన యెడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మధ్యలో తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి, అప్పుడు మిమ్మల్ని ఫిలిష్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించును. ఫిలిష్తీయుల చేతిలో నుండి విడిపిస్తాడు మీ పూర్ణ హృదయంతో. ఈరోజు మీకున్న భయంకరమైన సమస్యల నుంచి విడిపించాలి అంటే నువ్వు పూర్ణ హృదయంతో ఆయన్ని స్తుతించి ఆయన ఘనపరిచి మళ్ళుకొని మీ మధ్యలో ఉన్నటువంటి అపవిత్రమైనవి, దేవునికి విరోధం కలగవనివి తొలగించుకుంటే ఫిలిష్తీయుల మీద మీకు జయం కలుగుతుంది, మీ సమస్యల మీద మీకు జయం కలుగుతుంది అని మరి సమూయేలు మాట్లాడుతూ ఉన్నారు. సరే ప్రభువా, మేము చాలా పొరపాటు చేస్తామని వాళ్ళందరూ కూడా ఏడుస్తూ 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 ఉన్నారు. అయితే ఆయనే వచ్చి ఒకరోజు అయితే యెహోవా దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములు ఉరిపించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీయుల చేత ఓడిపోయిరి. అయితే ఇంకా ఎప్పుడు కూడా సరిహద్దులోనికి రాక తిరిగి ఆగిపోయి సమూయేలు ఉంచిన దినములన్నింటినీ యెహోవా హస్తం ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. చూడండి, దేవుడు ఎలాంటి విషయము, ఎలాంటిది. అప్పటి నుంచి సమూయేలు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా జీవించాడు, న్యాయాధిపతులుగా జీవించాడు. కాబట్టి మీరు ఎలాగ ఉండాలనుకుంటున్నారు, ఏ రీతిగా ఉండాలనుకుంటూ ఉన్నారు చూడండి, ఆలోచించండి ప్రియమైన సహోదరులారా.
మరి సమూయేలు ఎలాగైతే ప్రవక్త వలె వాడబడుతున్నాడో మీరు వాడబడాలి. మరి ఎవరు పని చేయాలో వారు అదే పని చేయాలి. లేనిపోని పని చేసి మీరు శాపాన్ని మీరు తెచ్చుకోవద్దు ప్రియమైనటువంటి సహోదరులారా, సహోదరుడా. కాబట్టి మీ అందరూ కూడా దేవుని మాటలు విని శ్రద్ధగా విని అనుసరిస్తే గొప్ప దీవెనలు యెహోవాయందును పరమందును మీకు అనుగ్రహించును గాక. ఆమేన్.